MUNICIPAL చైర్పర్సన్ గా నేనున్నాను, జీవన్ రెడ్డి గారు ఉన్నారు. మీకు ఏది ఉన్నా కానీ ఆయన చేసి పెడతారు, నా వరకు అయినా నేను చేసి పెడతాను. ఖచ్చితంగా మీలో ఒక భాగస్వామి నన్ను చెయ్యండి. మీకు ఏ సమస్యలు ఉన్నా చెప్పండి. రోజు నీళ్లు పంపించే బాధ్యత, చూసుకునే బాధ్యత మాది, చేసి పెట్టే బాధ్యత కూడా మాది.
ఓకే అన్న. ప్రస్తుతానికి ఫోర్ థౌజండ్ డబల్ బెడ్రూమ్ల గురించి అయితే జీవన్ రెడ్డి సార్ని కలవడానికి కష్టం.
గట్టిగా చెప్పు.
ఫోర్ థౌజండ్ ఇళ్ళ నుండి మేము ప్రస్తుతానికి అక్కడే ఉంటున్నాము. అయితే దాని గురించి మాకు కనీస వసతులు లేవని మాట్లాడడానికి మేము జీవన్ రెడ్డి సార్ని కలవడానికి రావడం జరిగింది. ప్రస్తుతానికి సార్ లేరు, లేకున్నా మాత్రం మాకు ఫోన్లో మాట్లాడారు. మాకు కనీస వసతులు ఏంటంటే మేము ఏం అడిగినామంటే వాటర్, కరెంటు మాకు మెయిన్ సార్కి ఇట్లా అవసరం ఉందని చెప్తే సార్ మాకు మాట ఇచ్చిర్రు, చేస్తామన్నారు. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మిగతా పనులు డ్రైనేజ్ కానీ మాకు అక్కడ ఏ పనులు ఉన్నా కానీ ఎలక్షన్ కోడ్ కాగానే మాకు చేయిస్తామని చెప్పేసి సార్ మాట ఇచ్చిర్రు. మేము అందరూ సంతోషంగానే ఇప్పుడు ఇదైపోయినాం. దీంట్లో ఏ ఇబ్బంది ఏం లేదు, మాకు సంతోషం. సార్ మాకు మంచి మాట ఇచ్చారు. మేమందరం.
మేము ఎప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక నాలుగు సార్లు మేము జీవన్ రెడ్డి దగ్గరికి వచ్చినాము. వచ్చినప్పుడల్లా మాకు ఒక పని చేసి పెడుతుండు. నిన్న కూడా చాలా ఇబ్బంది ఉండే, సార్ ఇక్కడ లేకున్నా కానీ మాకు కరెంట్ అనేది తెప్పించిండు నిన్న. ఇప్పుడు వాటర్ గురించి కూడా ఇబ్బంది పడుతుంటే వాటర్ కూడా రోజు రెండు ట్యాంకర్లు తెప్పిస్తా అని మన MUNICIPAL CHAIRMAN గారు కూడా చెప్పారు. ఇప్పుడు మాకు ఇలాంటి విషయాలు మాకు కొంచెం ముందు ఉండి మాకు ఇలా హెల్ప్ చేసినంత సేపు మేము కాంగ్రెస్కి ఓటే ఓటేసి గెలిపిస్తామని మేము మాటిస్తున్నాము.
నీటి సమస్య ఒకటి, కరెంటు సమస్య ఒకటి. ఈ కోడ్ వచ్చే కన్నా ముందు సమస్యలు తీరేటి. ఇప్పుడు డ్రైన్ కానివ్వండి, వాటర్ ఇంకా వేరే ఏమైనా ఉన్నాయంటే ఇవన్నీ కోడ్ తర్వాత వస్తాయి, కానీ కొంచెం ఫండ్తో కూడుకున్నది. అది కూడా ఏంటంటే జీవనన్న అనేది మీకు గెలిచిన తర్వాత సారు స్టేట్లో గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నాతోనే అవుతుంది అనే ఒక ఉద్దేశంతో సారు జీవనన్న మీ దగ్గరికి వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మీ అందరికీ హామీ ఇచ్చిండు, నేను డ్రైన్లు కానీ మీకు సమస్య ఉన్నాయన్నీ తీరుస్తాను అంటే ఏదైనా జీవనన్న మాట ఇచ్చిండు అంటే దాన్ని నెరవేర్చగలిగితేనే ఇస్తాడు, లేకపోతే ఇయ్యడు. తనతో కాకపోతే రాదని చెప్తాడు, నాతో కాదమ్మా వీలు కాదు నా అని చెప్తాడు. అట్లాంటిది జీవనన్న మాట ఇచ్చిండంటే మీ అందరికీ అది చేసి నెరవేరుతాడు. అదేవిధంగా ఈ రోజు మీ అందరు ఇక్కడికి రావడం జరిగింది. ఈ దానికి మీ జీవనన్న ఎంత మీటింగ్లో ఉన్నా కానీ ఇట్లా వచ్చిండ్రు, మీ మహిళలందరూ వచ్చిండ్రు అంటే మాట్లా ఫోన్ మాట్లాడిండు. అంటే మీటింగ్ ఎంత పని ఉన్నా ఒక పని మీద శ్రద్ధ ఉంటే ఇలాంటి ఫోన్లోనే మాట్లాడతారు. జీవన మీటింగ్లో ఉన్నారు, అయినా కానీ మీ మీరు ఇట్లా వచ్చిందని చెప్తే ఫోన్ కాల్ మాట్లాడింది, మీ అందరికీ వినిపించినాం కూడా. ఎందుకంటే సారు మీ ఈ ఓటర్ని ఓట్లు అయిపోయిన తర్వాత కోడ్ పోతుంది, కోడ్ పోయిన తర్వాత మీకు డ్రైనేజీ కానివ్వండి, మీరు ఇంకా వేరే సమస్యలు చాలా ఉన్నాయి, అందులో వాళ్ళన్నీ కూడా తీరుస్తా అని చెప్పారు. ఇప్పటికీ మాత్రం మీరు ఉండగలిగేది ఒకటి నీళ్ళ సమస్య, కరెంటు సమస్య, ఇవి రెండు మాత్రము MUNICIPAL ద్వారా అవుతాయి కాబట్టి చేయగలుగుతారు. ఎందుకంటే MUNICIPAL ద్వారా ఈ పనులు చేయగలుగుతారు కాబట్టి CHAIRMAN గారు ఉన్నారు, తప్పకుండా చేస్తారు. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దయచేసి ఒక్కటే విజ్ఞప్తి, ఎవరేం చెప్పినా కానీ ఒక మాట వినకండి. ఇప్పుడు స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు, ఇంకా ఐదు సంవత్సరాలు సీఎంగా ఉంటారు. కాబట్టి ఆయనతోనే ఏదైనా పని కావాలంటే జీవనన్న అనేది అనుభవం ఉన్న వ్యక్తి, మీకేమైనా సమస్యలు ఉన్నాయా అంతకన్నా ముందే తీర్చే వ్యక్తి. కాబట్టి అనుభవంతో జీవనన్న అనేది రేవంత్ అన్న దగ్గరికి పోయి మా ఫండ్ తీసుకొచ్చి చేయగలిగే వ్యక్తి. కాబట్టి ఆయనను గెలిపించుకుంటే మన JAGTIAL బాగుపడుతుంది. మీ అందరికీ ఏ సదుపాయాలు కావాలన్నా కానీ ఇప్పుడు ఓన్లీ డ్రైన్లు నీళ్లతో సదుపాయాలు ఒడిపో ఒడుచుకోదు మీది. తర్వాత ఫ్యూచర్ ఇప్పుడు నాలుగు వేలు ఇండ్లు అంటే నాలుగు నాలుగు వేలు ఇండ్లు ఉన్నాయి, అదే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తాను, దాంతో ఎనిమిది వేలు ఇండ్లు అవుతాయి. ఎనిమిది వేలు ఇల్లు అంటే రెండు ఊర్లు, రెండు విలేజ్లు ఉన్నట్టు ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పుడు కడుపు నొప్పి కాలు నొప్పి వస్తే మళ్ళీ JAGTIAL రావాల్సిన అవసరం ఉంటుంది. దానికి తర్వాత సంగతి. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత హాస్పిటల్ కానీ స్కూల్స్ కానీ కట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కావాలి అంటే స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్తోనే మీకు ఇవన్నీ నెరవేరుతాయి. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఇప్పుడు అనుకోకుండా మనకి ఇంకొక అవకాశం వచ్చింది, జీవనన్నను ఎంపీగా గెలిపించే అవకాశం వచ్చింది. ఎంపీగా గెలిపించుకుంటే స్టేట్ నుంచి వచ్చే ఫండ్ కానివ్వండి, సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ కానివ్వండి ఇప్పియగలుగుతారు. మీ అందరి సదుపాయాలు అనేది నెరవేర్చగలిగే వ్యక్తి కాబట్టి మీరందరూ జీవనన్నకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ, స్థానికుడు, ముఖ్యంగా స్థానికుడు, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిర్రా, మా జీవనన్న ఉన్నాడని ఇక్కడికి వచ్చిండ్రు. అదే ఇక్కడ జీవనన్న ఇల్లు, జీవనన్న ఇక్కడ లేకపోతే మీరు ఎటు పోతుండ్రి, మీకు ఎవరు అనేది ఉండరు. కానీ ఇక్కడ ఉన్న వ్యక్తి తప్పకుండా మీరు జీవనన్నను గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నారు.
మీకు ఎవరు ఎలాంటి ఏం చెప్పిరో మాకైతే తెలియదు, ఏదో చెప్పి పంపించే ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిరని అర్థమవుతున్నది. కానీ దయచేసి ఎవరు ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఏదున్నా కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీకు ముందు ఏదున్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే చూసుకుంటుంది. అందుబాటులో నిరంతరం జీవనాన్ని ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఎలక్షన్లు కాబట్టి పోయి అక్కడ ఉన్నాడు అంతే. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇక్కడే వచ్చి ఉంటాడు. అలాగే ఇక్కడ MUNICIPAL చైర్పర్సన్గా నేను కూడా ఉంటా, మీకు అందుబాటులో ఎల్లకాలం నేను ఉంటా. ఎప్పుడు నా పదవి అయిపోయే వరకు నేను ఉంటా, పదవి నా కాలం ఉన్నంత వరకు నేను ఇక్కడే ఉంటా. మీకు ఏ పని కావాలన్నా మేము చేసి పెడతాము జీవనన్న సూచనల మేరకు. అలాగే మీది ఏదైతే డబుల్ బెడ్రూమ్లో ఏదైతే గ్రూప్ ఉందో ఆ గ్రూప్లో నన్ను యాడ్ చేసుకోర్రి. మీరు మీ కుటుంబ సభ్యులను నన్ను ఒకదాన్ని చేసుకుని నేను మీ కుటుంబ సభ్యురాలాగానే ఉంటాను ప్రతి దాంట్లో. అలాగే మీకు ఏదైతే ఇప్పుడు వాటర్ లేవని మీరు బాధపడుతున్నారో అక్కడ ఏ గారికి ఆదేశించడం జరిగింది. అవి నీళ్లు ప్రతిరోజు రెండు ట్యాంకర్లు రావడం జరుగుతుంది. రెండు ట్యాంకర్లు మీకు వాటర్ ఏదైతే గవర్నమెంట్ సప్లై కావాలో అప్పటి వరకు మేము ట్యాంకర్లు పంపిస్తాం.
ఇప్పుడు మీకు ఏదైతే అక్కడ నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్లు కావాలి, మోర్లు కావాలి, ఇవే కదమ్మా నాలుగు సమస్యలు. ఈ నాలుగు సమస్యలు మరి ఎవరి వల్ల అవుతాయి? ప్రభుత్వం ఉన్నోళ్ళు ఏదైతుందో దానివల్ల అయితే, కానీ ప్రభుత్వం లేని వాళ్ళ వల్ల అయితే కాదు కదా. మరి ప్రభుత్వం అయితే ఏముంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, చేయి గుర్తుంది. మరి అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి జీవనన్న MLA గా ఓడిపోయినరు. మన టౌన్ వాళ్ళు ఏం చేసినాం, డబుల్ బెడ్రూమ్లు కారు వాళ్ళు ఇచ్చిర్రు అని చెప్పేసి అవి అటు ఇటు చేసి మీరు ఓడగొట్టడం జరిగింది. ఓకే, అయిపోయింది, ఏదో అయిపోయింది. మరి ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి జీవనన్న మళ్ళీ నిల్చుంటున్నాడు. మరి ఏం చేద్దాం? మరి మనకు రోడ్లు మోర్లు కావాలా వద్దా? కావాలే కదా. మరి ఈసారి సారికేస్తే మరి ఇవన్నీ చేసుకోగలుగుతాం కదా. మీరు తప్పేం లేదా, మనం తప్పండలే, మీరు భయపడేసిరు, నాకు అర్థమైంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మనకు వ్యక్తి ఉండాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. మరి వ్యక్తి ఉండాలి కాబట్టి మనం వ్యక్తికి ఓటేసి గెలిపిస్తేనే కదా మనకి ఈ పనులన్నీ అయితే. ఒక్కటే మీరు లాజిక్ ఆలోచించారు. మనం మన దగ్గర ఉద్యోగం ఉంటే మనకు జీతం వస్తుంది, కానీ ఉద్యోగం లేదు జీతం ఎడికెళ్ళి వస్తుంది, అంతేనా? అదే ఉద్యోగం ఇప్పుడు ఎంపీగా నిల్చున్నారు కాబట్టి నిజామాబాద్ నుంచి ఇక్కడి వరకు ఏ పనులున్నా మనం అన్నీ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఇక్కడ ఉండే అభ్యర్థి కాబట్టి మీరు ఇవాళ ఇక్కడికి వచ్చిర్రు, ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ఎలక్షన్ లేదు ఉన్నది కాబట్టి లేరు, కానీ ఇప్పుడైతే మేమైతే ఉన్నాం కదా, మీకు ఈ పనులైతే మేమే కదా బాధ్యత, మేమే కదా వహించాలి. సో మేము తీసుకుంటామమ్మా ఖచ్చితంగా బాధ్యత. మీకు ఎవరేం చెప్పినా మీరు దయచేసి అవన్నీ ప్రబోల్లోకి వెళ్ళకండి. జీవనన్న కోటేసి గెలిపిస్తే మనం ఇవన్నీ పనులు చేసుకోగలుగుతాము, ఏదైనా చేసుకోగలుగుతున్నాం. అంతకుముందు ఇప్పుడు మీకు ఏవైతే డబుల్ బెడ్రూమ్లు వచ్చినవో ఇవి డబుల్ బెడ్రూములు కేసీఆర్ గారు కట్టించిర్రు కావచ్చు, కానీ ఇది ఇది ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇండ్ల జాగలు ఇవన్నీ మీకైతే ఇవన్నీ తెలిసే ఉంటుంది. ఇందిరమ్మ ఇండ్ల జాగలు నాలుగు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల జాగలే ఇవన్నీ. అయితే కేసీఆర్ గారు ప్రభుత్వం ఏం చేసింది అని అంటే దాంట్లో డబుల్ బెడ్రూమ్లు కట్టి చాలా మందికి ఇందిరమ్మ ఇండ్లు వస్తే దాంట్లో అవి కూలగొట్టి కట్టడం జరిగింది, అవునా? ఆ ఏవైతే ఉన్నాయో ఇంకా పదిహేడు వందలు అంటే కూలగొట్టంగా ఇంకేవైతే మిగిలి ఉన్నాయో ఆ ఇండ్లన్నీ ఎవరికైతే ఇంక ఇండ్లు రాలేవో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇందిరమ్మ ఇండ్లు. ఈ డబుల్ బెడ్రూమ్లలో కూడా ఇంకా ఎనిమిది వందల ఇండ్లు బా బాకీ ఉన్నాయి. రానోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మంచి ఐడెంటిఫై చేస్తాం, ఎవరికైతే ఇది ఖచ్చితంగా అర్హత ఉందో వాళ్ళకు మాత్రమే ఇల్లు వచ్చేలా చేస్తాం. అది లేని వాళ్ళ కోసం కట్టించిందమ్మా, ఉన్న వాళ్ళ కోసం అయితే కాదు. ఎవరైతే ఉన్న వాళ్ళు ఉన్నారో కొద్దిగా దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి, లేని వాళ్ళ కోసం మాత్రమే ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ ఉచిత కరెంటు మీ అందరికి వస్తుందమ్మా? అందరికి వస్తలేదా? కొంతమందికి ఆగుంటది. అది ఏదైతే ఉన్నదో ఎలక్షన్ కోడ్ తర్వాత ఖచ్చితంగా వస్తుందమ్మా. ఎలక్షన్ కోడ్లా ఇవాళ నేను నీకు మోరి పెట్టాలనుకో, నీ మోరి మంచిలేదు ఇంటికాడ, నేను పెట్టగలుగుతానా మోరి? ఎలక్షన్ కోడ్ ఉంది, నువ్వు ఎట్లా పెడతావని అవతల పార్టీ వాళ్ళు వచ్చి అడుగుతారు. నువ్వు ఎలక్షన్ కోడ్లో పని ఎట్లా చేస్తావని నన్ను బెదిరిస్తారు, అవునా కాదా? నేను పని చేయరాదు.
మరి ఇదంతా మీ అందరికీ తెలుసు. మరి నేను పని చేయాలంటే ఎలక్షన్ కోడ్ అయిపోవాలి. అట్లాగే ఏవైతే మీకు కొన్ని పథకాలు ఇప్పుడు కొంతమందికి అందరికి అందుతున్నాయమ్మా, కొంతమందికి వన్ పర్సెంట్ ఎవరికైతే అందుతలేవో ఆ పథకాలన్నీ ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ అంటే జూలై జూన్లో అయిపోతుంది. జూలై తర్వాత మీకు ఆ కోడ్లో ఏవైతే పథకాలు ఆగిపోయినాయో ఆ పథకాలు అన్నీ వస్తాయమ్మా. బీడీ పెన్షన్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఈ ఇండ్ల గురించి కూడా మీరు ఎవ్వరూ రందిపడాల్సిన లేని వాళ్ళకి ఇండ్లు వస్తాయి, ఉన్న వాళ్ళకి ఎవరైతే ఇండ్లు వచ్చినాయో వాళ్ళందరికీ ఇవి ఏదైతే ఎలక్షన్ అయిపోయిందో దాని తర్వాత జీవనన్న గెలిచిన తర్వాత మీ అందరికీ ఇవన్నీ మేము చేయించడం జరుగుతుంది. కానీ దయచేసి మీరందరూ జీవనన్న కోటేయించాలి తప్పకుండా, అంటే తప్పకుండా. అందరూ ఎవరు వచ్చినా మీకు పైసలు ఇచ్చినా ఏం చేసినా దయచేసి అవన్నిటికి పోవద్దమ్మా. ఎందుకంటే మనకు పనులు కావాలి. పనులు కావాలంటే మనకు కావాల్సిన వ్యక్తి మన కోసం ఉండాలి, ఇక్కడ ఉండాలా వద్దా? ఇప్పుడు ఉన్న MLA గారు అయితే ఇప్పుడు నిధులు ఆయన చెప్పిర్రు, మీరు ఆ అమ్మాయి చెప్పింది ఇప్పుడు నేను ఆ ప్రభుత్వం లేదు నేనేం చేయలేను అని చెప్పిందని చెప్పింది, అది వాస్తవం. ఇప్పుడు ప్రభుత్వం మన ఉంది కాబట్టి మన MLA నే చేయాలి, మన MLA లేడు కాబట్టి మన ఎంపీ గారు చేయాలి. మరి ఎంపీ గారు మనకు గెలుచుకుంటేనే కదమ్మా మనం చేయగలుగుతాం. దయచేసి ఈ ఒక్క విషయాన్ని అందరూ గుర్తుగా పెట్టుకొని ఆ రోజు అందరూ ఓటు అనే ఆయుధాన్ని మరి చెయ్యి గుర్తు మీద వేయాలి. చెయ్యి గుర్తు మీద పది సెకండ్లు ఒత్తిన తర్వాత అక్కడ చెయ్యి గుర్తు వస్తుందా లేదా కూడా మీరు అందరూ చూడాలి. ఎందుకంటే అందులో కూడా కొంచెం మోసం జరుగుతుంది. కాబట్టి అందరూ పది సెకండ్లు ఒత్తి చూసి అక్కడ చెయ్యి గుర్తు కనబడుతుందా లేదో చూసి అప్పుడు మీరు బయటికి రావాలి.
వాళ్ళు కుయ్యమన్నాకనే బయట కోళ్ళు అంటారు కదా.
కుయ్యమన్న తర్వాత మీకు ఇక్కడ గుర్తు కనబడాలి ఖచ్చితంగా.
గదే
అందరు ఇది అర్థం చేసుకొని చేయి గుర్తు కోటేయి. ఇతర ఇల్లు వచ్చిన వాళ్ళు కట్టుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారమ్మా వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయలు ఇప్పియడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీరు కొంతమంది గోడలు లేపో, కొంతమంది అది ఇట్లా కొంతమంది పిల్లర్లు లేపి వదిలేసిన వాళ్ళు ఉంటారు.
బేస్మెంట్ కట్టి ఉన్నా నేను, కట్టుకోలేదు నేను.
అదే అమ్మా బేస్మెంటే చెప్తున్నా, మీకు ఐదు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత కూడా మాది. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ధైర్యం కొద్దీ చెప్తున్నాం. మీరు కూడా అంతే నమ్మకంతో ఉండి ఓటేస్తే మీ ఏవైతే ఉన్నాయో పెండింగ్ పనులు అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయమ్మా. ఎవ్వరు కూడా భయపడదు. వాళ్ళు వచ్చి పెన్షన్ కార్డ్ అవుతుందని, వీళ్ళు వచ్చి ఇల్లు రాదని, ఈ లేకపోతే ఇప్పుడు ఇల్లు ఇస్తేనే ఓటేస్తామని ఇవన్నీ ఎవరు చెప్పినా నమ్మద్దు. ఇప్పుడు నేను నీకు ఇల్లు అక్కడ జాగాలు చెయ్యరాదు, ఆడ ఏదైనా రోడ్లు ఉన్నాయి మోర్లు ఉన్నాయి చెయ్యరాదు, నేను చేస్తానన్నా వాళ్ళే చేయనియరు ముందు, అర్థమవుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఎలక్షన్ కోడ్ తర్వాత ఖచ్చితంగా చేసి తీరుతాము. దయచేసి మా అందరి మీద నమ్మకం పెట్టుకోండి. మీ MUNICIPAL చైర్పర్సన్గా నేనున్నాను, జీవన్ రెడ్డి గారు ఉన్నారు. మీకు ఏది ఉన్నా కానీ ఆయన చేసి పెడతారు, నా వరకు అయింది నేను చేసి పెడతా. ఖచ్చితంగా మీలో ఒక భాగస్వామిని నన్ను చెయ్యండి. మీకు ఏ సమస్యలు ఉన్నా చెప్పండి. రోజు నీళ్లు పంపించే బాధ్యత మాది. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా చెప్పండి, ఖచ్చితంగా చేసి పెడతాం. ఓన్లీ not only ఇండ్లు, ఇంకా మీకు JAGTIAL టౌన్ వరకు కూడా మాకు ఈ సమస్య ఉంది అని మీరు ఏది చెప్పినా కానీ చూసుకునే బాధ్యత మాది, చేసి పెట్టే బాధ్యత కూడా మాది.